Welcome to Bharat Today Telugu news. Kandukur నియోజకవర్గం ఉలవపాడు గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి కళ్యాణోత్సవం కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి కళ్యాణోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు దంపతులు ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారిని దర్శించుకున్న ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించి అర్చకులచే తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఎమ్మెల్యే ఇంటూరి దంపతులతో కలిసి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. ఈ కార్యక్రమంలో Kandukur MLA Inturi Nageswararao, founder trustee Sudheesh Chandrareddy కుటుంబ సభ్యులతో పాటు పెద్ద సంఖ్యలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, రాధారమణ గోవింద గోవింద, రుక్మిణీరమణ గోవింద గోవింద. పూర్వ సంకల్ప ప్రకారేణ కరిష్యమాణ శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ వేణుగోపాల స్వామినః కళ్యాణ మహోత్సవ కర్మణి గృహ.